Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే మాత్రం like, share and subscribe. And video నచ్చుంటే like ఎలా చేస్తారో కింద కామెంట్స్ దగ్గర పక్కకి జరిపితే హైప్ అని కొన్ని పాయింట్స్ వస్తాయండి. ఆ హైప్ చేసి నాకు కొన్ని పాయింట్స్ మీరు ఇస్తే నా వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. సో ఈరోజు వీడియోలో అయితే <clears throat> కిచెన్ మొత్తం క్లీనింగ్ అండ్ దసరా decoration ముందు రోజు చేసుకున్నాను. సండే డెకరేట్ ఎట్లా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ పనులన్నీ అయిపోయాక ఇంకా నవరాత్రులు వస్తున్నాయి కదా అనేసి చక్కగా గోరింటాకు పెట్టేసుకొని బ్యాంగిల్స్ వేసుకొని మనకి ఇంకా ఈ పండుగల టైమే కదా కొంచెం ఎట్లా రెడీ అవుతాము. సో అదే మీతో అలా షేర్ చేసుకుంటున్నానండి. మా చిమ్నీ అయితే బాగా ఇంకా చెప్పనవసరం లేదు, కనిపిస్తుంది కదా ఎట్లా అయిపోయిందో. ఫుల్ ఆయిల్ జిగురుగా పట్టేసింది అసలు. దాన్ని ఇంకెట్లా వర్ణించాలో కూడా నాకు తెలియట్లేదండి, అంత దారుణంగా పట్టేసింది. ఎంత ఆయిల్ పట్టేసిందంటే అది <clears throat> ఆ నట్స్ ఉంటాయి కదా, అవి తీస్తుంటే చెయ్య అంతా జారుతుందనమాట, అస్సలు రావట్లేదు. మా వారు దాన్ని ఏదో ఒక రకంగా తీస్తానని వెళ్తే ఈ లోపు నేను వాల్ పేపర్ అనేది స్టిక్ చేశానండి. స్టవ్కి బ్యాక్ సైడ్ చిమ్నీ పెట్టడానికి ఒక వుడ్ పెట్టి వాళ్ళు చిమ్నీ పెట్టారు. విండో అంటే మాకు స్టవ్ వెనక విండో ఉంటుంది, ఆ విండో చిమ్నీ వెయిట్ని కాయలేదేమో, మళ్ళీ రేపు పొద్దున్న ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేసి వాళ్ళు ఏం చేశారంటే వుడ్ పెట్టారనమాట. వుడ్ పెట్టేసి దానికి చిమ్నీని అటాచ్ చేశారు. సో వుడ్ అంతా పాడవుతుంది అనేసి నేను అప్పుడు వాల్ పేపర్ అనేది పెట్టాను. ఆ వాల్ పేపర్కి ఎంత ఆయిల్ పట్టిందంటే ఇంకా చెప్పనవసరం లేదు, మరి చూడడానికి కూడా చాలా చిరాకుగా ఉందనేసి అయితే చింపేశాను. ఇంకా మా వారు పట్టుకోరేదో అంటారు కదా, తిప్పుతారు, దాన్ని తెచ్చి అయితే దాన్ని గట్టిగా పట్టుకొని తిప్పారు. అప్పుడు వచ్చింది ఇది. ఎంత అంటే ఇది జిగురుగా అయిపోయింది, పట్టుకుంటే స్లిప్ అయిపోతా ఉన్నదండి, అంత దారుణంగా తయారైంది. అలా అని ఎవ్రీ మంత్ అయితే నేను క్లీన్ చేయలేనండి, ఎందుకంటే చేతులు మంట పుడతాయి అనమాట. చెప్తాను దానికి కూడా రీజన్. నేను ఇది క్లీన్ చేయడానికి ఈ పౌడర్ని అయితే యూజ్ చేస్తాను. ఇది చాలా మందికి తెలిసినదేనండి, చాలామంది చిమ్నీని క్లీన్ చేయడానికి ఇది యూజ్ చేస్తారు. నేను ఏం చేశానంటే ఫస్ట్ సింక్లో చాలా ట్రై చేశాను అనమాట. సింక్లో వాటర్ వెళ్లకుండా ఉంటే వాటర్ కొంచెం నింపేసి ఈ చిమ్నీని, అదే చిమ్నీ ప్లేట్ని అక్కడ పెట్టేసి దాంట్లో ఈ పౌడర్ వేద్దామని. బట్ వాటర్ వెళ్ళిపోతూ ఉంది సింక్ నుంచి. సో అది కరెక్ట్ కాదులే అనేసి ఇంకా ఇక్కడ పెట్టేసి దానిపైన ఇలా వేస్తున్నాను అనమాట. వేసేసి దానిపైన ఇంకొంచెం నిర్మా వేసేసి ఒక 5 to 10 minutes అట్లా ఉంచేసానండి. ఇంకా జిగురంతా ఒకసారి ఇలా రుద్దితే చాలా వచ్చేస్తుంది. బట్ చేతులు ఎంత మంట పుడుతున్నాయో నాకే తెలుసు. అందుకే చెప్తున్నాను, చిన్నపిల్లలు ఉండేటప్పుడు ఇలాంటి పనులు చేయొద్దు, వాళ్ళకి దూరంగా ఉండమనండి. అండ్ మన కళ్ళు కూడా చాలా జాగ్రత్త అండి. నాకు తెలిసి దీంట్లో చాలా పవర్ఫుల్ కెమికల్స్ యాడ్ చేసి ఉంటుందేమో, అది మండుతుందన్నమాట. చేతులకైతే నెయిల్స్ దగ్గర అయితే విపరీతంగా మంట వస్తుంది. అందుకే నేను మరీ చేశాను, 90% నీట్గా చేశాను, ఒక 10% వదిలేసాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పైన చిమ్నీది అదే కాకుండా ఆ సరౌండర్ అంతా కూడా అలానే పాడై ఉందండి. అండ్ ఆ బ్యాక్ సైడ్ విండో కూడాను మాకు ఎవ్రీ ఇయర్ ఇది ఒక పెద్ద పనిష్మెంట్ అవుతుంది అనమాట, అదంతా క్లీన్ చేయలేక ఉండలేక అనేసి. ఈ ఇంటికి వచ్చి 4 ఇయర్స్ అవుతుంది, 4 టైమ్స్ క్లీన్ చేసి ఉంటాను విండో అనమాట. ఎందుకంటే విండోని ఎవ్రీ టైం వాటర్ వేసి క్లీన్ చేస్తే వుడ్ పాడవుతుంది కదా, అందుకని క్లీన్ చేయడానికి అవ్వదు. అలాని క్లాత్తో క్లీన్ చేద్దామంటే ఆ జిగురంతా క్లాత్తో పోదండి, వాటర్ వేసి క్లీన్ చేస్తేనే పోతుంది, లేకుంటే అస్సలు పోదు. అండ్ ఈ పైన అయితే మొత్తం దారుణంగా ఇంకా అంటే ఆయిల్ కుక్ చేస్తాం కదా, అదంతా పైకి వచ్చేసింది. ఈ విషయంలో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వంట అయిపోయిన వెంటనే ఆ చిమ్నీ సరౌండర్ అంతా క్లీన్ చేసేస్తే బాగుండేది ఆ పై వైపు. నేను అలా చేయలేదు, అదే మిస్టేక్ అయింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా జిగురు ఎట్లా వస్తుందో. ఈ మాత్రం దానికి నాకైతే చేతులు మంట పుట్టేశాయండి. నేను అందుకనే వీడియో కూడా సరిగా తీయలేకపోయాను అనమాట. అంటే మళ్ళీ ఫోన్కి ఏమైనా అవుతుందేమో, స్టాండ్ పెట్టి తీయడం, మళ్ళీ దాన్ని టచ్ చేయడం, కెమెరా బంద్ చేయడం, ఆన్ చేయడం, ఇవన్నీను. అండ్ పిల్లలకైతే దూరంగా పెడితేనే మంచిదిలే అనేసి నేను పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయలేదు, కొన్ని వీటికి మాత్రమే వాళ్ళకి తీయమన్నాను. ఇంకా చిమ్నీని అలా క్లీన్ చేసి పెట్టాక ఇది ఇక్కడ ఈ పైన అంతా ఏం చేసినంటే స్క్రబ్ పైన ఆ పౌడర్ వేసి కళ్ళకి స్పెక్ట్స్ పెట్టుకొని అయితే క్లీన్ చేశాను. లైట్గానే లేండి, ఎందుకంటే చెప్తున్నాను కదా చేతులు అయితే బాగా మంటలా వస్తున్నాయండి. ఇంకా చేశాక మళ్ళీ నిర్మాతోని నీట్గా తుడిచేసి తుడుస్తున్నాను. ఎంత క్లీన్ చేస్తున్నా సరే జిగురులా పట్టేస్తుందండి. నాకు అర్థమైంది ఏంటంటే ఇంక ఎవ్రీడే ఆ చిమ్నీ సరౌండర్ అంతా క్లీన్ చేసుకుంటే బెస్ట్ అనుకుంటాను. బట్ ఎవ్రీడే ఏదో ఒక పనిలో పడి మర్చిపోతామండి, ఎందుకంటే మనకి ఇంట్లో ఉంటామే కానీ ఇంత అంత పనులు కాదు, చాలా పనులు ఉంటాయి కదా. సో ఫైనల్గా అయితే చాలా నీట్గా వచ్చింది. అండ్ బయట అయితే మా వారు పాపం కడుగుతూనే ఉన్నారు ఆ విండోని. అండ్ వీడియో తీస్తానంటే దెబ్బలాడుతూ ఉన్నారు, వీడియో తీస్తే నేను ఇంకా కడగను ఆపేస్తాను అనేసి. సర్లేండి ఇప్పుడు నాకు వీడియో కొన్నా అది క్లీన్ చేయడం చాలా ఇంపార్టెంట్ విండోని అనేసి ఊరుకున్నాను. అండ్ చిమ్నీ అయితే ఇలా వచ్చింది. మీకు చెప్పాను కదా ఇది ఒక 10% ఇంకా నేను క్లీన్ చేయలేకపోయాను, చేతి మంట పుడుతుంది అనేసి. గోరింటాకు ముందు రోజే ఆ రోజే పెట్టుకున్నాను నైటు.
అంటే సాటర్డే నైట్ ఎంత డార్క్గా పండింది, అది స్క్రబ్ చేసి క్లీన్ చేసే లోపు అదంతా పాడైందండి. గోరింటాకు కూడా వచ్చేసింది అంటే చూసుకోండి అది ఎంత పవర్ఫుల్ అసలు. స్టవ్కి పై వైపు అలా బౌల్స్ పెట్టేస్తానండి, లేకుంటే వాటర్ పడుతుంది కదా వెలగ మళ్ళీ ఆన్ అవ్వవని. ఎప్పుడైనా వాటర్తో కిచెన్ క్లీన్ చేసేటప్పుడైతే అలా స్టవ్ పైన అయితే అది పెట్టేస్తాను అనమాట కప్స్. ఇది నేనే కాదులేండి, చాలామంది చేసే ఉంటారు. అందుకే మరీ నీట్గా అయితే మీకు చూపలేదు. కిచెన్ క్లీనింగ్ అంటే తెలిసిందే ఎన్ని పని ఉంటుందో. నాకు పొద్దున్న స్టార్ట్ చేస్తే సాయంత్రం కల్లా అయిందండి. ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఇంకా వీడియో తీసుకొని ఉంటే ఇంకా నాకు నెక్స్ట్ డే పూజ కూడా లేట్ అయ్యేటట్టుగా ఉంది. అందుకని ఇంకా నేను కొద్దిగా మాత్రానే చిమ్నీ మెయిన్ కదా, విండో మెయిన్ అనేసి అయితే ఆ మాత్రం వరకే నేను వీడియో అయితే తీసి మీతో ఇట్లా షేర్ చేసుకుంటున్నాను. కిచెన్ అయితే ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేస్తూనే ఉంటాను. ఒక చిమ్నీ అండ్ ఆ బ్యాక్ సైడ్ విండో వరకే నేను ఆగిపోతాను అనమాట. బట్ ఈసారి నుంచి ఇంకా అవి కూడా వెంట వెంటనే చేసేస్తే నాకు ఇంత పని పడదు. అండ్ అంతే వాటర్ విండో పైన వేసి క్లీన్ చేస్తే వుడ్ కూడా పాడవుతుందని మా వారు అంటున్నారు. అది ఎప్పటికప్పుడు కొంచెం జిగురులాగా ఉండేదంతా ఈ వీక్లీ వీక్లీ క్లీన్ చేసుకున్నా సరే సరిపోతుంది. సంవత్సరానికి ఒకసారైనా అంత వాటర్ వేసి క్లీన్ చేస్తే వుడ్ పాడవుతుంది, లోనకు వాటర్ వెళ్ళిపోద్ది కదా అంటే నాకు కూడా కరెక్టే కదా అని అనిపించింది. ఇంకంతా కిచెన్ ఆ బ్యాక్ సైడ్ వాల్, స్టవ్ కింద ఫ్లోర్, ఆ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసేటప్పటికైతే నాకు అంత టైం పట్టేసింది. అండ్ కిచెన్లో అయితే నేను ఇట్లా ఒక సైడ్కి అనమాట కొంచెం డెకరేట్ చేసుకుంటాను. మీరు చాలా షార్ట్స్లో వీడియోస్లో చూసే ఉంటారు. అదంతా అయిపోయాక మా వారు కొంచెం వీడియో తీయండి, ఆ స్టాండ్కి పెట్టి తీసినంత ఓపిక అయితే నాకు లేదు, చాలా పనులు ఉన్నాయి కొంచెం కొంచెం అనేసి అంటే సరేలే అన్నారన్నమాట. ఫైనల్గా అయితే కిచెన్ చాలా నీట్గా అనిపించింది. బట్ వంట చేయాలి కదా నైట్కి వంట చేస్తే ఇంకా అంతే సంగతి అనమాట. వంట స్టార్ట్ చేస్తే కిచెన్ అనేది పాడవుతుందండి. అది చిన్న వంట అవనియండి, పెద్ద అంటే చాలా మందికి ఒకరికి వండినా 100 మెంబర్స్కి వండినా సరే కిచెన్ అనేది పాడవుతుంది. అండ్ ఒక ఏరియా వైపు అయితే నేను ఇట్లా పెట్టుకుంటాను, చాలా నీట్గా అనిపిస్తుంది. అండ్ ఇది ఎస్టర్డే వీడియో కదా, సండే అమావాస్య పడింది. నేను ఇంకా వీడియో షూట్ చేయడం కుదరలేదు, కానీ అత్తయ్య మావయ్య గారికి కూడా నేను కొన్ని వండి పెట్టేస్తానండి. అన్నం, పప్పు, పరమాన్నం, కూర, అరటికాయ కూర, ఆనియన్స్ ఏమీ లేకుండా చేసి అయితే పెడతాను. అదైతే వీడియో తీయడం మర్చిపోయాను. అది ఎవ్రీ అమావాస్యకి కూడా చేస్తాను నేను, ఈ అమావాస్య అనే కాదు, ఎవ్రీ అమావాస్యకి చేస్తాను. నాకు కుదిరితే అన్ని రకాలు చేస్తాను, కుదరకపోతే ఓన్లీ పరమాన్నమే, పరమాన్నం వరకైనా చేసి పెడతాను. కానీ పెట్టడం అయితే మాత్రం కంపల్సరీ. అది కూడా లేకపోతే ఫ్రూట్స్ అయినా పెట్టేసి దీపం పెడతాను, కానీ వదలనండి. ఏవో మన లేడీస్ ప్రాబ్లమ్స్ అయితేనే స్కిప్ చేస్తాను, లేకుంటే చేయనండి. సో ఫైనల్గా అదంతా అయిపోయింది. కిచెన్లో పని అంతా అయిపోయాక ఇంకా ఇంట్లో అంతా decoration అనేది స్టార్ట్ చేశాను అనమాట. అంటే decoration ఏమీ లేదు, ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ క్లీన్ చేశాను. ఇవి నేను అంతగా ఎప్పుడు క్లీన్ చేయలేండి, మహా అయితే ఇయర్లీ ట్వైస్ అయినా లేకుండా వన్స్ అయినా అంతే. సో అన్నీ ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా అనేసి ఈ ఫ్లవర్స్ని కూడా కొంచెం నీట్గా క్లీన్ చేశాను. అండ్ మా ఇంట్లో ఏంటంటే ఈ బ్రాస్వి కంచు గిన్నెలు, చిన్న చిన్న చెంబులు, గ్లాసులు ఉంటాయి కదా, దాంట్లో నేను ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టేస్తాను. వన్స్ మీరు కూడా చెయ్యండి, చాలా బాగుంటుంది, క్యూట్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి. అమ్మ వాళ్ళు ఇస్తారు కదా మనకి సారీ టైంలో కంచు సామాన్లు, ఆ చిన్న చిన్నవి అనమాట. అండ్ ఎప్పుడైనా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా తెచ్చుకుంటూ ఉంటాను. అండ్ ఒక్కొక్క రూము వచ్చి క్లీన్ చేసి పోచా చేసి ఇవన్నీ సర్ది చేసేటప్పటికి నాకు ఇంకా బాడీ అంతా నా కంట్రోల్లో లేదు అసలు, అంత టైర్డ్ అవుతామండి. చూపించేసినంత అంటే వీడియోలో చూసినంత సింపుల్గా అయితే ఉండదు, అంటే తెలుసు మీకు, జస్ట్ నేను చెప్తున్నాను, నా బాధ చెప్తున్నాను అనమాట. ఎంత కష్టపడితేనే కానీ వీడియోస్ తీయడం అవ్వదు అనేసి. సో నేను మ్యాక్సిమం ఈ చూస్తున్నారు కదా ఈ కంచు వాటిల్లోనే మనీ ప్లాంట్స్ అని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అని గ్రో చేసుకుంటానండి. ఇది నేను ఒక 2 years నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నాను, చాలా అందంగా ఉంటుంది.
ఇక్కడ కాసేపు మ్యూజిక్ పెడదామని అయితే అనుకున్నాను. అంటే మనం డౌన్లోడ్ చేసుకుంటాం కదా కాపీరైట్స్ లేని మ్యూజిక్, దానికోసం ఎంత టైం వేస్ట్ అయిందో తెలుసా అండి. సమ్ టైమ్స్ ఎందుకు అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలియదు. <laughs> నేను పెట్టిందే చాలా తక్కువ వీడియోస్. సరేలే అలా మాట్లాడుతుంటే మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా అనేసి కొంచెం మ్యూజిక్ పెడదాం అనుకున్నాను, అస్సలు యాడ్ అవ్వట్లేదు. స్టార్టింగ్లో యాడ్ అయింది, మరి దాని నెక్స్ట్ అయితే అస్సలు యాడ్ అవ్వట్లేదు. సరేలేండి, ఇంకా దానికోసం అలా టైం వేస్ట్ చేసుకుని ఉండడం కరెక్ట్ కాదు కదా. సో ఇంటి మొత్తాన్ని అయితే అలా ఉన్న దాంతోనే కొంచెం నీట్గా అవన్నీ వాష్ చేసేసి పెట్టుకున్నానండి. అండ్ ఇక్కడ హాల్లో అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఇది ఎలా అనిపించిందో అనేది నాకు కామెంట్ చేసి అయితే కంపల్సరీగా చెప్పండి, అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే చాలా బాగుంటుందండి. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి నాకు ఇది ఒక అలవాటు. నీట్గా కొంచెం ఏదైనా ఫెస్టివల్స్ అయినా, ఏవైనా ఫంక్షన్స్ ఉన్నా, ఇంట్లో ఏమైనా చిన్న చిన్న సెలబ్రేషన్స్ ఉన్నా సరే ఇలా చేసుకుంటాను. సో దానికోసం అయితే ఫస్ట్ అయితే కింద ఒక చిన్న స్టూల్ వేసుకున్నాను. దానిపైన ఉర్లి బౌల్ అంటారు కదా, అది పెట్టి దాంట్లో ఒక బౌల్ పెట్టి అది చూసారు కదా, ఒక కప్పు పెట్టేసి అయితే పెట్టాను. అండ్ అదేంటంటే వీట్ గ్రాస్ అండి, అది పోపుల్ బాక్స్. యాక్చువల్గాను మీరు షార్ట్స్లో చూసే ఉంటారు. దానికి ఏంటంటే ఒక బ్లౌజ్ పీస్ను అలా చుట్టేసి పిన్ పెట్టేశాను అంతే. అండ్ గ్లిటర్ పేపర్తో ఇట్లా త్రిశూలంలా అయితే చేసుకున్నాను. ఆ వీట్ గ్రాస్ మధ్యలో త్రిశూలం చూడ్డానికి చాలా అందంగా ఉందండి. అండ్ ఏంటంటే చుట్టూ వైపులా కొద్దిగా ఇవి వేసుకున్నాను అనమాట. రోజ్ ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. చెప్పాను కదా ఫ్లవర్స్ చాలా తక్కువగా ఉన్నాయి, అందుకనే లైట్గా రోజ్ పెటల్స్ వేసుకున్నాను. ఆ బ్యాక్గ్రౌండ్ అయితే నేను చేసుకున్న క్రాఫ్ట్ అమ్మవారిని అయితే అట్లా పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా ఆ పైన ఈ వాష్ చేసిన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇవన్నీ పెట్టుకుంటున్నాను. అండ్ మ్యాక్సిమం ఈసారి ఫ్లవర్స్ అయితే లేవులేండి, ఇంట్లో ఉన్న దాంతోనే ఇట్లా కొంచెం నీట్గా అయితే డెకరేట్ చేసుకున్నాను. చూడ్డానికి అందంగా ఉంటుంది, ఏంటో తెలియదండి. ఓకే ఇంట్లో ఒక పండగ రాబోతుంది, పండగ నడుస్తుంది అనే ఒక పాజిటివ్ వైబ్ ఉంటుందండి. సో అందుకనే నేనైతే ఇట్లా డెకరేట్ చేసుకుంటాను కొద్దిగా. మీరు నా చాలా
సో ఈ విధంగా అయితే ఇల్లంతా డెకరేట్ చేసుకున్నాను. చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయండి, చాలా బాగుంటుంది. నేను మ్యాక్సిమం అలానే ఖర్చు పెట్టి ఏమీ చేయనండి, నాకున్న దాంట్లోనే నేను క్రాఫ్ట్ వర్క్ చేసుకునే చేసుకుంటాను. దీంట్లో నేను ఏమీ ఖర్చు పెట్టలేదు. ఈవెన్ ఈసారి ఫ్లవర్స్ కూడా నాకు కొనడం అవ్వలేదు, చాలా కొద్దిగానే కొన్నాను. దీని నెక్స్ట్ వీడియోలో నేను ఫస్ట్ రోజు నవరాత్రుల్లో ఫస్ట్ రోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇల్లంతా క్లీన్ అయిపోయాక భగవాన్ దగ్గర కూడా ఇట్లా కొంచెం సెట్ చేసి అయితే మొత్తం పెట్టేశాను. అండ్ ఆ బ్యాక్గ్రౌండ్ క్లాత్ గురించి, ఈ పాట్స్ గురించి ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా షేర్ చేసుకున్నానంటే ఇంకా చాలా టైం పట్టేస్తుంది. నేను చాలా తక్కువ వీడియో అంటే తక్కువ టైంలో అంటే 10 to 11 minutes video post చేస్తేనే ఎవరు చూడరు. ఇంకా అంత ఎక్కువ టైం తీసుకొని మీకు వీడియో పోస్ట్ చేస్తే అస్సలు అంటే వచ్చిన వ్యూస్ కూడా రావన్నమాట. సో అందుకనే ముందు రోజే ఇవన్నీ అయితే క్లీన్ చేసుకొని పై వైపు కింద వైపు అంతా క్లీన్ చేసుకొని నీట్గా ఆర్గనైజ్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. దీని గురించి అయితే ఫుల్గా మీకు నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇది వీడియో తీయడానికి కుదరలేదండి, టైం అయిపోతూ ఉంది, చాలా టైం అయిపోయింది అప్పటికే. అండ్ బయట వైపు ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. మా వారు ఇంట్లో లేరు, అతను సడన్గా బయటకు వెళ్ళారనమాట, ఫ్రెండ్స్ పిలుస్తాను. సో తొందర తొందరగా వేస్తాను. ముగ్గు పెట్టేటప్పటికే నాకు 11, 11:30 అవుతుందన్నమాట. ఇది కూడా క్లియర్గా మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఒక పక్క నుంచి విపరీతమైన వర్షం, నాకు ఇంకా అదొక టెన్షన్. ముగ్గు పెట్టాను కానీ పొద్దున్న లేచేటప్పటికి వర్షం ఇంకా ముగ్గుని ఏం పాడు చేసేస్తుందో అనేసి. ఎందుకంటే పొద్దున్న లేచి ముగ్గు పెట్టుకొని పూజ చేయడం అని అంటే ఇంకా 11, 12 అవుతుంది అనమాట. అందుకని సో ఇదైతే నాదొక చిన్న video cleaning and decoration. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చుంటే మాత్రం like, share and subscribe, and మర్చిపోకుండా హైప్ కూడా చేయండి.